Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రామారావు గారు, ప్రస్తుతం టాలీవుడ్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది అనొచ్చు. ఎందుకంటే సరైన హిట్ లేదు, చిన్న చిన్న సినిమాలు కూడా ఫ్లాప్ అయిపోతున్న పరిస్థితి.
ఆ! హ్మ్. అవును.
అండ్ ఈ మధ్య కాలంలో ఆ టిల్లు స్క్వేర్కి మంచి పేరు వచ్చింది.
అవును.
బట్ ఎన్నో హోప్స్తో రిలీజ్ అయిన ఆ పరశురామ్ గారి దర్శకత్వంలో మన విజయ్ దేవరకొండ గారి హీరోగా ఈ సినిమా మిక్స్డ్ టాక్తో వెళ్తుంది.
హ్మ్.
ఫ్యామిలీ స్టార్ ఏం చెప్తారు?
హ్మ్. అంటే ఇక్కడ పరశురామ్ కాంబినేషన్‌లో విజయ్ దేవరకొండ బెస్ట్ ఇచ్చాడన్నమాట. దాంట్లో సందేహం లేదు. తర్వాత ఏం చేసింది ఒక సినిమాలో ఒక చిన్న బలహీనమైనటువంటి స్క్రీన్ ప్లే. అది ఫస్ట్ హాఫ్‌లో మీకు చాలా దర్జాగా సాగిందన్నమాట. ఇంకా సూపర్ హిట్ అయిపోతుందనేటువంటి తరుణంలో సెకండ్ హాఫ్‌కొచ్చేసరికి ఆ ఫస్ట్ హాఫ్ సినిమాతో పోల్చుకుంటే సెకండ్ హాఫ్ ఆ వేగం గానీ, ఆ ఉద్వేగం గానీ, ప్రేక్షకుడికి కావాల్సిన అనుభూతి గానీ తగ్గింది. అది ప్రధానంగా. That's why mixed talk వచ్చిందన్నమాట. మీకెప్పుడు కూడా సక్సెస్‌ఫుల్ సినిమా ఎలాగుంటుందంటే, ఫస్ట్ హాఫ్ అంతా మిమ్మల్ని మెంటల్‌గా ప్రిపేర్ చేస్తుంది. ఆ మెంటల్ ప్రిపరేషన్‌కి తగ్గట్టుగా సన్నివేశాలుండి, క్లైమాక్స్ ఉంటే ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట సినిమా. మన వాళ్ళేంటి ఎంతసేపు కూడా టేకింగుల మీద, లేకపోతే ఇంకేదైనా షార్ట్ డివిజన్ మీద, లేకపోతే ఇంకేదైనా ఇప్పుడు ఏదో కమర్షియల్ బిట్స్ అంటున్నారు. అట్లాంటి వాటి మీద అంటే శ్రద్ధ పట్టినప్పుడు 'గీత గోవిందం'లాగా ఈ సినిమా ఉందా?
అవును.
అదే డైరెక్టర్ చేశాడు.
కానీ ముఖ్యంగా గీతా గోవిందంతో ఫ్యామిలీ స్టార్ను కూడా కంపేర్ చేస్తున్నారు.
అవును.
అది కూడా మైనస్ అనుకోవచ్చా?
అంటే గీత గోవింద్‌తో కాదు. వీళ్ళిద్దరు కాంబినేషన్ కాబట్టి ఒక చిన్న థ్రిల్ ఉండాలి. అది అంతకు మించిన థ్రిల్ ఉండాలన్నమాట. అక్కడ గీత గోవిందంలో ఏం చేశాడు? ఏదో చిన్న పొరపాటు చేశాడు. వాళ్ళ తాలూకా బంధువులు గాని, వాళ్ళ తాలూకు కుటుంబం అందరూ కూడా చాలా భయంకరమైన మనుషులు. అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలనే ఆలోచనతో మొత్తం సినిమా అంతా సాగుతుందన్నమాట. ఇట్లాంటి సినిమాలన్నీ కూడా బాగుంటాయి. తర్వాత పరశురామ్ చాలా తెలివైన పని చేశాడు. తర్వాత ఇక్కడ దేవరకొండ తాలూకు డైలాగు డెలివరీ గాని, అమాయకంగా నటించడం గాని, ఇవన్నీ కూడా చాలా ప్లస్ పాయింట్ అయిందన్నమాట. అండ్ నిజంగా చెప్పాలంటే he will be the first lover boy కావచ్చు మన టాలీవుడ్‌కి. అంత క్రేజీ ఏర్పడిన తర్వాత ఈ 'Liger' లాంటి సినిమాలు కొన్ని కొన్ని ఆ కెరీర్ కొంచెం డీవియేట్ చేశాయి. ఇది కొంచెం పర్వాలేదు. ఈ సినిమాను మనం ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది. సెకండ్ హాఫ్‌లో కొంచెం ఫ్లా వచ్చింది. వెరసి మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ ఈ పరశురాము సినిమా కంటే ఈయన విజయ్ దేవరకొండ గారు వాళ్ళ తాలూకు బ్యాక్‌గ్రౌండ్ గానీ, వాళ్ళు సినిమాని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవడం గానీ, వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు. వాళ్ళు ఎంత తెలిసిన వాళ్ళంటే 'Liger' లాంటి సినిమా సూపర్ ఫ్లాప్ అయిపోయిందని అందరూ అనుకుంటున్న సినిమాకి వాళ్ళ 135 కోట్ల రూపాయలని వసూలు చేసిందది. అంటే దానికి పెట్టుబడి 100 కోట్లయితే 35 కోట్లు వసూలు చేసిందన్నమాట. అంటే ఫెయిల్యూర్ టాక్ తెచ్చుకున్న తర్వాత ఓకే. బాగా ఓవర్‌సీస్ మార్కెట్ ఉంది. తర్వాత మ్యూజిక్ ఉంది. ఇవన్నీ ఉంటాయి కదా! దీంతో డెఫినిట్‌గా సినిమా ఫెయిల్యూర్ సినిమా కాదు. కానీ ఎక్స్‌పెక్టేషన్స్‌ని రీచ్ అవ్వని సినిమా. ఆ విధంగా మనం చెప్పుకోవచ్చు.
అండ్ ఫ్యామిలీ స్టార్, ఈ స్టార్ విజయ్ దేవరకొండకు కలిసి వచ్చే స్టారేనా?
హ్మ్. హ్మ్. ఆ! కాదమ్మా. విజయ్ దేవరకొండ మంచి రొమాంటిక్ పర్సనాలిటీ ఒక ఫస్టు. రెండోది ఆయనకున్నటువంటి ఆ స్ట్రక్చర్, ఆ బాడీ లాంగ్వేజ్‌కి తగ్గట్టుగా యాక్షన్ పార్ట్ కూడా అంతే ఉండాలి. ఎందుకంటే లేకుంటే మామూలుగా లవర్ బాయ్ క్యారెక్టర్ ఎవరైనా చేస్తారు. మన 'నాని' చేయొచ్చు కదా! లవర్ బాయ్ క్యారెక్టరు. తర్వాత చిన్నవాళ్ళు ఉన్నారు ఈ మధ్య వచ్చిన వాళ్ళలో. మరి 'టిల్లు' చేయలేదా లవర్ బాయ్ క్యారెక్టరు? ఎంత పేలిపోయింది కదా! కోట్లలో లాభం వస్తుంది దానికి. కానీ లవర్ బాయ్ క్యారెక్టర్ చేయొచ్చు. కానీ ఇక్కడ అలా కాదు. అంటే ఓవరాల్‌గా the perfect యాక్టర్‌గా కావాలంటే దానికి రొమాంటిక్ మైలేజ్ ఎంతుందో యాక్షన్ పార్ట్ కూడా అంత ఉంటేనే అప్పుడు అంటే దేవరకొండ విజయాన్ని ఒకటి ఈయనకి బాగా అంటే సక్సెస్‌ఫుల్‌గా ఉంటుంది. గ్రాఫ్ పెరిగినట్టు అవుతుందన్నమాట. ఈయనకున్నటువంటి పెద్ద ఫ్లా ఏంటంటే సరైన డైరెక్టర్ పడలేదు.
విజయ్ గారికా?
దేవరకొండ విజయ్ గారికి. సరే, బహుశా నేను చెప్పినటువంటి వీడియో విజయ్ గారి తండ్రి చూసే ఉంటారు. ఆయనకు కూడా చెప్తున్నాను నేను. సరైన డైరెక్టర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఆనంద్ చేశాడు కదా! 'బేబీ'. అట్లాంటి డైరెక్టర్ అయితే ఎక్కడో ఉండేది సినిమా. ఇప్పుడు ప్రతి ఒక్కడు
అలా అని చెప్పి మనం పరశురామ్ కూడా తక్కువ చేయలేంగా, ఆయన కూడా మంచి డైరెక్టరే.
మంచి డైరెక్టర్ కాదు ఇక్కడ. రైటర్ కమ్ డైరెక్టర్ ఒకటని 'బేబీని' మలిచిన తీరు చాలా బాగుంది. 'బేబీ' సినిమా చాలా ప్రాఫిటబుల్‌గా నడిచింది. అసలు అక్కడ ఆర్టిస్టులు ఎవరు కనిపించరు. కథ, కథనం, పాత్రలు, ఔచిత్యం ఇవే కనిపిస్తాయన్నమాట. ఎప్పుడూ అలాగే ఉండాలమ్మా. సినిమా అన్నది పెద్ద చిన్న లేదు. రెండే సినిమాలుంటాయి. మంచి సినిమా, చెడ్డ సినిమా అంతే. అంతే పెద్ద డైరెక్టర్లు, పెద్ద హీరోలు కాదు. చిన్న చిన్న నిన్న కాక మొన్న వచ్చిన సినిమా 'హనుమాన్' ఏమైంది? ఎంత పెద్ద హిట్ అయింది? ఎంత పెద్ద కమర్షియల్ హిట్ అయింది? దాంట్లో హీరో ఎవరు?
అందువల్ల ఇక్కడ మీ కంటెంట్ ప్రధానం, కథా వస్తువు ప్రధానం, దాన్ని మలిచిన తీరు ప్రధానం, తర్వాత ప్రేక్షకుల బలహీనతని బలంగా మార్చుకోవడం ప్రధానం. టిల్లు ఏముంది, ఒక చిన్న టీజర్తో మొత్తం కొట్టేశాడు అంతే.
హ్మ్.
అది కావాలి అంటే ప్రేక్షకులు కోరుకుంటున్నారు, తెర మీద కోరుకుంటున్నారు అన్నమాట. మొదట్లో అంటే పాత జర్నలిస్ట్ కాక సందర్భం వచ్చినప్పుడు ఆ మాటలు చెప్తా. మొదట్లో ఎన్టీ రామారావు గారి కంటే నాగేశ్వరరావు గారికే లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉండేది.
హ్మ్.
తర్వాత నాగేశ్వరరావు గారి కంటే శోభన్ బాబుకి లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉండేది. అంటే ఆ లేడీస్‌కు ఉన్నటువంటి బలహీనత అందాన్ని చూసి ఆకర్షించడం. ఇప్పుడు యాక్షన్ చూసి కూడా సుతారంగా నాగేశ్వరరావు గారు హీరోయిన్లతో రొమాన్స్ చేసేవారు.
హ్మ్.
కొంచెం
మొరటుగా రామారావు గారు చేసేవారు.
రామారావు గారు చేసేవారు. అలాగుండేది మాట. అందువల్ల ఇక్కడ శోభన్ బాబు కూడా ఆయన రొమాన్స్ చేస్తుంటే ఆయనలో గొప్పతనం ఏంటంటే సహజంగా నాకు చదువుకున్న సినిమాల్లో ఒక సన్నివేశం జ్ఞాపకం వస్తుంది. సావిత్రి గారు, నాగేశ్వరరావు గారు పెద్ద సూపర్ హిట్ పేరు మాట. అటువంటి సందర్భంలో అందులో సావిత్రి గారు నాగేశ్వరరావు గారిని చేసుకోకుండా నూను మీసాలతో ఉన్న శోభన్ బాబుని చేసుకుంటుంది. సూపర్ ఫ్లాప్ చేశారు.
హ్మ్.
అర్థమైందా?
Super flop.
Super flop అయింది. అది అన్నపూర్ణ స్టూడియోస్. ఇక్కడ ఏంటంటే మీకు అంటే రెండు పేర్లతో సంబంధాన్ని పెట్టుకున్నట్టయితే ఆ రోజుల్లో సినిమాలు హిట్ అయ్యేవి కావు.
హ్మ్.
అంటే ఒక భార్యతోనే ఉండాలి, ఒక భర్తతోనే ఉండాలి. ఇట్లాంటి కొంచెం నీతివంతమైన కథలు, సమాజానికి ఉపయోగపడే కథలు వస్తున్న రోజుల్లో శోభన్ బాబు దగ్గరికి వచ్చేసరికి మహిళలందరూ అంత మంచోడికి ఇద్దరు పిల్లలుంటే తప్పేముందమ్మా, ఇద్దరు పిల్లలు ఉండాలి కదా, చూడు ఆ పిల్ల బాధ పెట్టేస్తుంటే చూస్తూ ఊరుకుంటాడా అనేటి ఇద్దరు పిల్లలతో ఉండడం పెద్ద అక్కడ లేడీస్లో బాగా ఫేవర్ అయిపోయింది అన్నమాట.
<laughs> అవును. హ్మ్.
శోభన్ బాబుతో మాత్రమే పోని ఏదైనా ఇద్దరు పిల్లలతో ఇంకో హీరోతో చేస్తే అది కలిసి వచ్చేది కాదు. ఒక్క శోభన్ బాబునే ఆదరించేవారు. అవన్నీ శ్రావణ సంజయ్ ఇట్లాంటి ఇద్దరు భార్యల మాట.
హ్మ్.
అలా ఉన్నటువంటి సినిమాలన్నీ కూడా సూపర్ హిట్. శోభన్ బాబు సినిమాలకి 90% లేడీసే వచ్చేవారు అనమాట. ఇకపోయినట్టయితే ఇక్కడ సినిమా పరంగా కొంతవరకు మనము తప్పుదోవలో మనం వెళ్తున్నామని చెప్పాలి, నాబోటి వారు చెప్పాలి. ఇక్కడ సినిమా ఎన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీసామన్నది ఎవరూ చూడరు. మీరు 2 గంటలు మమ్మల్ని ఎలా కూర్చోబెట్టారు, సినిమా థియేటర్‌కెళ్తారు. హాయిగా కూల్ డ్రింక్ తీసుకొని పాప్‌కార్న్ తింటూ అలా కూర్చుంటారు. వాళ్ళకి ఈ 2 ఎంత రుచిగుందో సినిమా తెర మీద సన్నివేశాలు కూడా అంతే రుచిగా ఉండాలి. అందువల్ల సన్నివేశాల్లో ఏదో పేలవంగా కనిపిస్తుంది. మనం కనెక్ట్ కాలేకపోతున్నాం అంటే వాడు సరిగ్గా చెప్పలేకపోతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు మన ఇంటర్వ్యూ అయినా మీరు అడిగిన ప్రశ్న నేను కరెక్ట్‌గా చెప్పలేకపోయినా, నేను చెప్పింది మీరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయినా డెఫినెట్‌గా ప్రేక్షకుడికి కూడా అర్థం కాదన్నమాట. మనకి కొన్ని లక్షలు, మిలియన్స్ చూస్తుంటే ఆ వ్యూస్ వచ్చాయంటే వాడిని రంజింపజేసాం.
హ్మ్.
చూసిన వాళ్ళు 10 సార్లు చూసారు, షేర్ చేశారు, ఇంకేదో చేశారు, ఇంకేదో చేశారు. అందుకే మన కాంబోకి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఇప్పుడు టాలీవుడ్‌లో అండి సరైన హిట్ సినిమా ఒక్కటి కూడా పడడం లేదు.
వాళ్ళందరికీ ధన్యవాదాలు. హ్మ్. హ్మ్.
సినిమా ఇండస్ట్రీయే కాస్త గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుందని చెప్పొచ్చు.
హ్మ్. అవును.
ఇక మనం పర్సనల్‌గా విజయ్ దేవరకొండ గారి దగ్గరికొస్తే ఆయనకు కూడా సూపర్ డూపర్ హిట్ కావాల్సిన పరిస్థితి.
అవునమ్మా.
లేకపోతే ఆయన కూడా తెర వెనుకకి కనుమరుగయ్యే పరిస్థితి కనిపించే రోజులు కనిపిస్తున్నాయి.
అవునమ్మా.
మరి ఏం చెప్తారు ఫైనల్‌గా?
లేదమ్మా. కంటెంట్ విషయంలో మీరు కొంచెం తొందరపడ్డారు ఒకటి.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ హాఫ్ ఎంత బాగుందో ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ బాగుండాలి. కాస్త ఈ విజయ్ దేవరకొండ సినిమా తక్కువ బడ్జెట్ కాదు. దీనికి కూడా 100 కోట్ల పైనే బడ్జెట్ అయింది. నేను మొదటి నుంచి చెప్తున్నాను, మీరు తక్కువ అమౌంట్‌తో, తక్కువ బడ్జెట్‌తో మంచి కంటెంట్ ఉన్న సినిమా తీసి మీరు చెప్పినట్టుగా టాలీవుడ్ అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ 10 కాలాలు పచ్చగా ఉంటుంది. అది లేకుండా మీరు కథ గురించి ఆలోచించరు, పాటతో సినిమా మొదలు పెడుతున్నారు. ఆ సినిమా స్టార్ట్ అవుతుండగా సన్నివేశాలు రాసుకుంటారు. ఆ సినిమా స్టార్ట్ అవుతుండగా పాటలు పిక్చరైజ్ చేస్తుంటారు. ఆ కనెక్టివిటీ మీకు తెలీదు కదా!
హ్మ్.
ఒక సినిమా రాసుకున్న తర్వాత ఒక డైరెక్టర్ గాని, ఒక కెమెరామెన్ గాని చూసినప్పుడు అది మన అలా సినిమా విజువల్‌గా కనిపిస్తుండాలన్నమాట. అలా కనిపించగలిగితేనే మంచి సినిమా అది. అలా లేకుండా ఏంట్రా ఒకదానికి ఒకటి పొంతన లేక ఉంటుంది, లేకుండా ఉందనేటువంటి ఎవరైనా అనుకుంటే మాత్రం అది కొంచెం ఆలోచించుకోవాల్సిన సినిమా. టైం అన్నిటికీ కేటాయిస్తారు. కథల ఎంపిక ఎందుకు కేటాయించరు? కేటాయించరన్నమాట. అదే మన తాలూకు దురదృష్టం కొంతవరకును.